March ఇరవై ఆరో తారీఖున laxmidevi సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని bulokaniki పంపిస్తాడు. కాబట్టి ఆ రోజున mi ఇంటి gummaniki కేవలం ఇది ఒక్కటి కట్టి చూడండి. ఆ తల్లి mi inttloki నవ్వుతూ అడుగు పెడుతుంది. చాలామందికి laxmidevi యొక్క అనుగ్రహం లేక అష్ట కష్టాలను పడుతూ ఉంటారు. చాలామంది ఏది చేసినా అందులో విజయం కలగక చాలా బాధపడుతూ ఉంటారు. వారు తలపెట్టిన ప్రతి పనిలో అపజయం కలగడంతో వారికి మనసు ఎప్పుడూ బాగుండదు. వారు ఏ పని చేసినా ఎందులో పెట్టుబడిని పెట్టినా అందులో లాస్ అవుతూ ఉంటారు. అలానే ఎన్నిసార్లు ఉద్యోగం గురించి ప్రయత్నించినా అందులో కూడా ఫెయిల్ అవుతూ వస్తుంటారు. అంతేకాకుండా అలానే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వారిని వెంటాడుతూ వారి సంసార జీవితంలో ఎన్నో చిచ్చులు పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో ముఖ్యంగా ఉన్న ప్రధాన కారణం డబ్బు. డబ్బు అనేది లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా ఉండలేడు అనే మాట సత్యం. కాబట్టి డబ్బు సంపాదించాలి. చాలామంది కష్టపడితే డబ్బు వస్తుంది అనుకుంటారు. కానీ మన కష్టానికి కొంచెం మన అదృష్టం కూడా తోడవుతే అప్పుడు ధనం అనేది మనకు కావలసినంతగా వస్తుంది. అంతేకాకుండా laxmidevi యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఏ పనిలో అయినా అంటే మట్టి ముట్టినా సరే బంగారం అవుతుంది అనే మాట కూడా చాలా సత్యం. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మనం ఏ పని చేసినా అందులో ఘన విజయాన్ని సాధించగలుగుతాము. పెట్టుబడి పెట్టిన అందులో కూడా అపారమైన విజయాన్ని సాధించగలుగుతాము. ఇక మనకు పని చేయడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. ఏ పని చేసినా అందులో సక్సెస్ని పొందుతూ ఉంటాము. కాబట్టి laxmidevi యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూసేవారు చాలామంది ఉన్నారు. అయితే అలాంటి వారి అందరికీ కూడా March ఇరవై ఆరో తారీఖు ఆదివారం అనేది చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా laxmidevi కరుణా కటాక్షాలు, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా March ఇరవై ఆరో తారీఖు సాయంకాలాన ఇంటి gummaniki ఇప్పుడు నేను చెప్పబోయేది కట్టి చూడండి. ఖచ్చితంగా మీకు అమ్మవారి యొక్క ఆశీస్సుల ఆశీస్సులతో పాటు సకల దేవతల యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. mi ఇంట్లో ఉన్న దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇదివరకు మీరు కష్టాలు పడ్డా ఇంకా పడుతూ ఉన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందగలుగుతారు. మన ఇంట్లో మన కంటికి కనిపించని దుష్టశక్తులు ఎన్నో ఉంటాయి. అవన్నీ లక్ష్మీదేవతను inttloki రాకుండా ఆపుతూ ఉంటాయి. కానీ March ఇరవై ఆరో తారీఖున మాత్రం Ammavaru రాకని ఎవ్వరూ కూడా అంటే ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అంటే ఆ రోజున శ్రీ మహావిష్ణువే సాక్షాత్తు అమ్మవారిని భూలోక సంచారణకు వెళ్ళమని ఆజ్ఞాపిస్తారు. కాబట్టి ఆ రోజున ఏ దుష్టశక్తి, ఏ చెడు గాలి కూడా అమ్మవారి రాకను ఆపలేదు. కాబట్టి ఆ రోజు మీ ఇంటి gummaniki ఇది కడితే ఇంకా Ammavaru చాలా నవ్వుతూ ఆనందంతో గంతేస్తూ మీ inttloki మీ గడప దాటి vastharu. కాబట్టి మనం ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారి రాకను అంటే అమ్మవారిని ఆహ్వానించాలి అంటే March ఇరవై ఆరవ తారీఖు సాయంకాలాన అమ్మవారిని, అమ్మవారి పటాన్ని మనం పూజించాలి. అమ్మవారికి ఇష్టమైన పాలతో వండిన నైవేద్యాన్ని పెట్టాలి. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పుష్పాలతో అభిషేకాన్ని చేయాలి. ఎరుపు రంగు పుష్పాలన్నీ ఒక్కొక్కటి సమర్పిస్తూ ఒక్కొక్క అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అష్టోత్తరాలు తెలియకపోతే శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మే నమః అని ఒక్కొక్క పుష్పాన్ని ముందుగా పుష్పాలను లెక్కబెట్టి పెట్టుకోండి. ఇరవై ఒకటి కానీ లేదా పదకొండు కానీ ఎర్రటి గులాబీ పుష్పాలను తీసుకొని అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ ఒక్కొక్కటిగా సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన ధూపాన్ని కూడా వెయ్యాలి. అలా చేస్తే ఖచ్చితంగా Ammavaru మీ inttloki వచ్చి మీ కష్టాలన్నీ దూరం చేస్తారు. సంపద మీ వెంటే ఉంటుంది, అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది, ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అయితే మన ఇంటి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారికి దొడ్డు ఉప్పు అంటే సముద్రపు ఉప్పు అంటే చాలా ఇష్టం. Ammavaru సముద్రం నుండి ఉద్భవించారు కాబట్టి సముద్రపు ఉప్పు అంటే ఇష్టం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి, అది కొత్తది అయి ఉండాలి. ఇప్పటి వరకు మీరు దానిని చెడు అంటే చెడు పనులకు ఉపయోగించి కానీ లేదా ఇతర పనులకు ఉపయోగించిన వస్త్రాన్ని తీసుకోకూడదు. కొత్త వస్త్రం అయి ఉండాలి. ఆ వస్త్రంలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకోవాలి. అందులో ఒక ఐదు గవ్వలను వెయ్యాలి. ఖచ్చితంగా గవ్వలు అనేవి వెయ్యాలి. అలానే అందులో ఇంకో ఐదు గోమతి చక్రాలను వెయ్యాలి. ఎరుపు రంగు వస్త్రం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అందులోనూ మనం కొత్తది వాడుతున్నాము. అలానే సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. అది కూడా గుప్పెడు వేశాము. గవ్వలు అలానే గోమతి చక్రాలు అంటే laxmidevi అక్క చెల్లెళ్ళుగా పిలువబడతాయి. అవి కూడా సముద్రంలోనే దొరుకుతాయి. అవంటే లక్ష్మీదేవతకి మహాప్రీతికరం. కాబట్టి అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను కూడా వేసి దానిని మూటలాగా కట్టాలి. ఆ మూటను మన యొక్క ప్రధాన సింహద్వారానికి బయట వైపున వేలాడదీయాలి. అలా వేలాడదీసిన తర్వాత మళ్ళీ దానిని ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. దానిని తీయవలసిన అవసరమైతే లేదు. ఒకవేళ ఆ సాల్ట్ అనేది అంటే ఉప్పు వేసాం కదా, అది గాలి ద్వారా పోవడం మొదలైతే గనక ఆ ఉప్పుని తీసివేయచ్చు ఎప్పుడైనా. కానీ శుక్రవారం మంగళవారం రోజుల్లో తప్ప మిగతా ఏ రోజుల్లోనైనా తీసి మళ్ళీ మార్చుకోవచ్చు. అయితే మళ్ళీ శుక్రవారం రోజు కానీ లేదా మంగళవారం రోజు కానీ మళ్ళీ అలానే కట్టుకోవచ్చు. అయితే అలా మూటను కట్టడం వల్ల Ammavaru సంతోషిస్తూ మీ inttloki అడుగు పెడతారు. మనం అందులో వేసినవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనవే. laxmidevi అంటే గోమతి చక్రాలు అలానే గవ్వలు వేశాం కదా, అవి లక్ష్మీదేవతను పిలుస్తుంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి. వాటిని లక్ష్మీదేవతకి అక్క చెల్లెళ్ళుగా మనం చెప్పుకుంటాము. అలానే రాళ్ళ ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. రాళ్ళ ఉప్పు సముద్రం నుండే ఉద్భవించింది. అమ్మవారికి చాలా ఇష్టమని శాస్త్రాలు చాలా బాగా చెప్పాయి. ఇక పసుపు కుంకుమ అంటే అమ్మవారికి మహాప్రీతికరం. కాబట్టి మనం వేసేవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. లక్ష్మీదేవికి ఎర్రటి వస్త్రాలంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు వస్త్రాలు కట్టుకోవడం కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాలతో పూజ చేయడం కానీ చేస్తే కోరిన కోరికలను Ammavaru తీరుస్తారు అని శాస్త్రాలు చెబుతాయి. కాబట్టి ఇలా చేయండి, తప్పకుండా మీ సమస్యలు తీరు సమస్యలు అనేవి అన్నీ తీరిపోతాయి. వైభవలక్ష్మి వ్రతం చేసినా అలా వరలక్ష్మి వ్రతం చేసినా కూడా ఎరుపు రంగు వస్త్రాలను కట్టుకొని ఎరుపు రంగు అక్షంతులతో పూజించి ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు అంటే అంత ప్రీతికరం కాబట్టి. అందుకే వైభవలక్ష్మి వ్రతం చేసినా వరలక్ష్మి వ్రతం చేసినా ఖచ్చితంగా మన కోరికలు అనేవి ఆ వ్రతం పూర్తయ్యేలోపు తీరిపోతూ ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.